వినాయకుడి జీవితం నుంచి అనేక పాఠాలను మనం నేర్చుకోవచ్చు. బొజ్జగణపయ్య జీవితంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో మన చిన్నతనం నుంచి కథల రూపంలో చెప్పుకుంటూ వచ్చాం. అలాగే ఇప్పుడు మన తరువాత తరం వారికి వినాయక చవితి ప్రత్యేకతలను చెప్పడంతో ఇది వారికి ఎంతో స్ఫూర్తిని ఇస్తుంది. చిన్నారులే కాదు, పెద్దవాళ్ళు కూడా వినాయకుడి జీవితం చూసి నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలు ఎన్నో ఉంటాయి. అసలు వినాయక చవితి వచ్చిందంటే పిల్లలకు వినాయకుడంటే ఎంత ఇష్టమో తెలుస్తుంది. వినాయక చవితి పండుగ వస్తే పిల్లలందరూ తమకు తోచిన విధంగా డబ్బులు చందాల రూపంలో వసూలు చేసి వినాయకుడి బొమ్మ కొనుగోలు చేస్తారు. వీధుల్లో మండపాలు ఏర్పాటు చేసి మొత్తం పిల్లలు సందడి చేస్తారు. పిల్లలు చిన్నతనం నుంచి వినాయకుడికి సంబంధించిన కథలు వింటూ పెరుగుతారు. మనం ఎప్పుడో ఒకప్పుడు పుస్తకాల్లోనూ చదవడం, వినడం చేస్తూనే ఉంటారు. ఏనుగు తల, పెద్ద చెవులు, బాణ పొట్ట చూసి పిల్లలు చాలా ఇష్టపడతారు. అయితే మీరు మీ పిల్లలకు వినాయక చవితి సందర్భంగా గణపతిని చూసి ఏం నేర్చుకోవాలో కూడా చెప్పండి. వినాయకుడి జీవితాన్ని చూసి ఎటువంటి పాఠాలు నేర్చుకోవాలో వివరించండి. మీ పిల్లలకు తల్లిదండ్రులు, పెద్దల పట్ల విధేయతలు కలిగి ఉండేలా కొన్ని విషయాలు చెప్పొచ్చు. పురాణాల ప్రకారం గణేశుడు, కుమారస్వామి మధ్య ఒక చిన్న పందెం జరిగింది. ఎవరైతే ప్రపంచం మొత్తాన్ని చుట్టి పుణ్యనదుల్లో స్నానం చేసి త్వరగా కైలాసానికి తిరిగి వస్తారో వాళ్ళు తొలి దేవుడిగా పూజలందుకుంటారని శివుడు ఒక చిన్న షరతు విధిస్తారు. అయితే కార్తికేయుడు లోకాన్ని చుట్టి వచ్చేందుకు తన వాహనమైన నెమలిని తీసుకుని వెళ్తాడు. కానీ వినాయకుడు మాత్రం తెలివిగా ఆలోచించి తన తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి మీరే నా ప్రపంచమంటూ వారికి నమస్కరించాడు. అలా వినాయకుడి నుంచి తల్లిదండ్రులను ఎలా గౌరవించాలనేది తమ పిల్లలకు నేర్పించాలి. పూర్వం చాలామంది రాక్షసులు వినాయకుడి రూపాన్ని చూసి ఎగతాళి చేసేవారు. ఏనుగు మొహంతో ఉన్నాడని హేళనగా మాట్లాడేవాళ్ళు. కానీ బాలగణేశుడు తన సహనాన్ని కోల్పోలేదు. వారితో గట్టిగా పోరాడాడు. ఇతరుల మాటలకు ప్రభావితం అయ్యి ఆవేశపడకూడదు, ఎన్నడూ ఆత్మవిశ్వాసం కోల్పోకూడదు అనే విషయం చెప్పాలి. ఎదుటి వారి మాటలకు బలహీనపడితే అది మనలోని విచక్షణను తుంచేస్తుంది. అందుకే అన్నింటా ఆవేశం తగదు అంటారు. అందరూ మమ్మల్ని తక్కువ అంచనా వేసినప్పుడు బాధ కలుగుతుంది. కానీ మిమ్మల్ని మీరు విశ్వసించుకుంటే మీ సామర్థ్యం ఏమిటో ప్రపంచమే తెలుసుకుంటుందని అంటారు. శక్తికి అనేక రూపాలు ఉన్నాయి. బలం కాదు, బుద్ధి బలం ముఖ్యమంటారు. బలం అంటే మీరు కత్తితో బయటకు వెళ్ళి పోరాడడం కాదు, మీలోని జ్ఞానంతో ప్రపంచాన్ని కూడా జయించవచ్చు. మీ జ్ఞానం మిమ్మల్ని చెడు పరిస్థితుల నుంచి బయటకు తెస్తుంది. జ్ఞానం అనే శక్తిని మీరు గుర్తించాలి. వినాయకుడు దేనికి ఆవేశపడకుండా జ్ఞానం అనే ఆయుధంతో అందరి మెప్పు పొందాడు. అందుకు నిదర్శనం ముల్లోకాలు చుట్టి రమ్మంటే తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణలు చేయడమే. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడిగా మారాడు. అందుకే ఏదైనా కార్యం తలపెట్టినప్పుడు ఎటువంటి ఆటంకాలు కలగకూడదని కోరుకుంటూ తొలి పూజ వినాయకుడికి చేస్తారు.